ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరాం అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యంను విశ్వాసమును కలిగించును. మనః పూర్వకముగా నన్ను శరణు కోరిన వారిని నా సమాధి కూడా మాట్లాడును, వారి వెన్నంటనే కదులును. నేను మీ వద్దనే ఉండనేమోనని మీరు ఆందోళన పడవద్దు. మీతోనే నేను ఉంటాను. మీ మనసు అందే నేను ఉంటాను. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కనుగొనుచుండును, మీ బాధలను తీర్చుతుండును. బాధపడకు, నేను కనిపించట్లేదని బాధపెట్టకు బిడ్డ. ఏ రూపంలోనైనా నీకు సమాధానం నేను ఇస్తాను. ఓం సాయిరాం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.